దేవో మహేశ్వరా గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశకం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. నాదనామ క్రియ రూపకం. బ్రహ్మాండమైనాది మాయా దీని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. హరిహరాసురులనే ఆడించని మాయ ధర ఎల్ల తానయ్యి చరించని మాయ. శరణంచు వేడిన పరమ భక్తులకెల్ల గురుని పాదము చూపి మరుగాయ నీ మాయ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. కంటిలో తానుండి తంటాలు చేస్తాది వెంట ఆరుగురు బంటులు గల్లాది. బంటయ్యి గురుసేవ చేసేటి భక్తుల తంట తగవులు తీర్చి గంటి వేసే మాయ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. పరస్త్రీలపై మమత పుట్టించు నీ మాయ పరధనముపై ఆశ కలిగించు నీ మాయ. ధరలోన తను వింక శాశ్వతంబనుకొని కొరగాని దురితములు సమకూర్చు నీ మాయ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. ఆశాలు గల్పించు మోసాము చేపించు ద్వేషాము కలిగించి దోషాము ఒడిగట్టి నాశనము చేసి నిన్ను నడియేటిలో ముంచి ఈశనంబులలోన ఇరికించు నీ మాయ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. నదిలో మదిలోన నది చేరి మనసు మార్పును చేసి మమత భ్రమలు లేపి మర్కాట రూపమై మోహపాశం వేసి ముంచి వేసి నిన్ను మరల జన్మాదులకు మార్గంబు చూపించు బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. గడ్డము మీసాలు మెండుగా పెంచుకొని దొడ్డగా కాషాయ వస్త్రములు కట్టుకొని మంత్రతంత్రములతో మహిమలు చూపేటి తంత్రగాళ్లను బట్టి తామాసంబున ద్రోశ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా.
సత్తు చిత్తులు మాయ, సంకల్పములు మాయ, సర్వసాక్షి సర్వభూతంబులును మాయ, సంపూర్ణమూర్తులే శ్రీలక్ష్మణార్యులు సంజ్ఞ నెరిగిన మోక్ష మార్గంబు తానాయ బ్రహ్మాండమైనాది మాయ. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. మంకు బుద్ధులు మాని మాత శరణని వేడి పొంకముగ సాష్టాంగ వందనములర్పించి వెంకటరమణ మీ దాసునని వేడంగా సంకటంబులు బాపి సద్గురుని చూపించ బ్రహ్మాండమైనాది మాయా. దీన్ని మరగు నెరుగుటాకు నరులాకు వశమా బ్రహ్మాండమైనాది మాయా. బోలో శ్రీ సద్గురు మహారాజుకో జై.